ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీకృష్ణదేవరాయలు జాతి మీద ఎందుకు ఈ చిన్న చూపు? ఓనాడు రాయలవారు యాదవులను ఇప్పుడు ఓ దొమ్మరి కులవానికి చివర బలిజాని గిర్రబలిజగా ఓ జీవనం ఇవ్వడాన్ని యావత్తు బలిజ కాపులు వ్యతిరేకిస్తున్నారు. ఈ జీవోను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మీటింగులు, సమావేశాలు ఏర్పరిచి 2029 ఎన్నికలలో ఓ బలమైన మూడో ప్రత్యామ్నాయంగా ఎదగడానికి మొట్టమొదట అమలాపురం, గుంటూరు, తిరుపతి మీటింగ్లకు సిద్ధమయ్యారు. గుంటూరు నడిబొడ్డు జయగ్రాండ్ హోటల్ నందు మీటింగ్ తిరుమల రెడ్డి శెట్టి రెడ్డి శేఖర్ ఆధ్వర్యంలో నిర్వర్తించారు. ఈ కార్యక్రమంలో తెలగ, పెదకాపు, బలిజ, ఒంటరి కుల పెద్దలు మరియు పూజ యామాజీ హనుమంతరావు, మహారాజ్, తిరుమల శెట్టిరెడ్డి శేఖర్, కోరంగి నాగేశ్వరరావు, ఎర్ర నవీన్ తదితరులు పాల్గొన్నారు.
పెద్దలందరికీ నమస్కారం. దాని తర్వాత ఈరోజు ఈ యొక్క సమావేశానికి ఆర్పిఎఫ్ రాయల్ పీపుల్స్ ఫ్రంట్ టీంను వచ్చేసి ఆహ్వానించినటువంటి ఈ యొక్క మన కాపు హక్కుల పరిరక్షణ సమితికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో ఇక్కడికి వచ్చినటువంటి మా ఆర్పిఎఫ్ టీం అనేదాన్ని ఒకసారి మీ అందరికీ పరిచయం చేస్తాను.
డాక్టర్ అయ్యి తిరిగి వెళ్ళి తన ఆసుపత్రి ముందు రంగా గారి విగ్రహం ఏర్పాటు చేసిందండి. అప్పుడు రంగా గారి గురించి తెలుసుకున్నాను నేను. ఇవన్నీ చరిత్రలో ఎవడో చెప్పడు, ఎందుకంటే మనకు తెలియవు. ఎందుకు మల్లెల భారతి ఎవరు, పింగళి దశరథరామ ఎవరు, రంగా గారు చేసిన పోరాటాలు ఏంటి, ఇవన్నీ నేను ఒక ఆర్టికల్ రూపంలో రాస్తాను. అవన్నీ కూడా ముందు తరాలకు చెప్పాలి. ఈ ఇంతటి మంచి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
చేశాడు. అట్లాగే rickshaw trade associations, auto trade associations మనోళ్ళు ఉన్న సాట ప్రతి ఒక్క సాట ఏదైనా ఫ్యాక్టరీలు ఉంటే ఫ్యాక్టరీలు కాడ కంపెనీల్లో మనోళ్ళందరినీ పిలిచి మీ పార్టీ తరపున, అదే మన పార్టీ తరపున ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసి అసోసియేషన్ తరపున వాళ్ళకున్న సమస్యలను తీర్చుకుంటూ, విద్యార్థుల తరపున ఉన్న సమస్యలు తీర్చుకుంటూ, వర్కర్స్ తరపున ఉన్న సమస్యలు తీర్చుకుంటూ ఆయన ముందుకు వెళ్ళాడండి. ఒకేసారి వంగవీటి మోహన్ రంగా ఒక కార్ డ్రైవర్, లారీ డ్రైవర్ అయ్యి ఉండి అంత గొప్ప నాయకుడు అవ్వలేదండి. ఇలా చేసుకుంటూ పోతే మనకి మీకు టైం ఉంది, దయచేసి మన పార్టీకి టైం ఉంది కాబట్టి మీరు 100% సక్సెస్ అవుతారు. ఇది కూడా గమనించండి sir.
Thank you sir. Thank you sir.
నాథ సాంప్రదాయానికి చెందినవాడిని. అలాగే యోగి పరివార్ ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాలకు ప్రస్తుతం కన్వీనర్గా బాధ్యత నిర్వహిస్తున్నాను. గతంలో బజరంగ్ దళ్ స్టేట్ కరాటే మాస్టర్ చేశాను. అలాగే ఆర్ఎస్ఎస్లో ప్రథమ వర్షం పూర్తయింది. విశ్వ హిందూ పరిషత్తులో జిల్లా ఆర్గనైజ్ సెక్రటరీ చేశాను.
ఇక విషయానికి వద్దాం. ఒక స్వామీజీనై ఉండి నేను ఒక కులానికి సంబంధించినటువంటి ఈ యొక్క కార్యక్రమం ఎందుకు రావాల్సి వచ్చింది అనేటువంటి పరిస్థితి, ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనేటువంటిది ఆలోచిస్తే చాలామంది ఈ యొక్క గత చరిత్ర అంతా కూడా చెప్పారు. మరి ముందుకు వచ్చినటువంటి పెద్దల్ని ఏ విధంగా నాశనం చేశారు, వాడిని ఏ విధంగా కులాన్ని ఏ విధంగా అణచివేశారనేటువంటి విషయాలన్నీ కూడా మనకి తెలియజేయడం జరిగింది. మరి.
58 లాండ్ మాస్టర్ బ్లాక్ కారు ఆ ఊళ్ళో ఉండేది. అది రంగా. ఇప్పుడు కోటిపల్లి అయ్యప్ప గారు చెప్పినట్టుగా ఒక్క విజయవాడ కాదండి, సరౌండింగ్ ఎవరికి విజయవాడలో అన్యాయం జరిగినా, విజయవాడలో అన్యాయం ఎందుకు జరుగుతుందంటే
చేయాలి మన కోసం, మన కాపు కోసం ఏం చేయాలి, మన జాతి కోసం ఏం చేయాలి, ఫ్యూచర్ జనరేషన్ కోసం ఏం చేయాలి, ఇది నా పాయింట్. ఇంకోటి ఏంటంటే మనం మనకన్నా వీళ్ళేం గొప్ప వాళ్ళేం కాదు, మనం ఎవరు దయాన్ని దాక్షిణ్యంతో బతకట్లేదు. మన కష్టమే మనం బతుకుతున్నాం, మన చెమట ఓడ్చి మన రక్తంతో మనం బతుకుతున్నాం. మనకన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేడు ఇక్కడ. ఇక్కడ ఉన్న పెద్దలందరూ, ఇక్కడికి వచ్చిన వేదికలో ఉన్న పెద్ద నాకన్నా చాలా పెద్దవాళ్ళు, నాకన్నా చాలా గొప్పవాళ్ళు. నేను ఏమంటున్నానంటే ప్రతి ఒక్కరిని మనం జిల్లా స్థాయిలో కాదు గ్రామ స్థాయిలో వెళ్దాం. ఎందుకంటే గ్రామ స్థాయిలో వెళ్తే మనం కనీసం నెలకు ఒక ఊరిని ఉంచుకున్నాం, ఒక ఊరిని ఫస్ట్ మన కమ్యూనిటీ ఉన్న వాళ్ళని ఒక్క ఊరిని ఎంచుకున్నాం, బలమైన ఊరిని. అప్పుడు ఏమైందంటే అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఏది కుమ్మస్థలం మీద కొట్టాలి మనం, అంతేగాని ఇలా మనం మీటింగ్ నిజం చెప్పాలంటే మనం రోజుకు నెలకు గ్రామాన్ని ఎంచుకున్నాం, గ్రామంగా ఉండాలి, జిల్లా స్థాయిలో మనకు వద్దు. ఎప్పుడైతే మనం గ్రామ స్థాయిలో వెళ్తే మనకి అప్పుడు పట్టు వచ్చింది. ఆ గ్రామం నుండి ఇంకో గ్రామానికి వెళ్తాం, పక్క గ్రామానికి, పలాని గ్రామంలో మనందరూ మన వాళ్ళందరూ కలిసి వస్తున్నారు రా అంటారు. అప్పుడు మనం వెళ్తాం వల్ల ఏం జరిగిందంటే ఒక్కసారి గుంపుకి వెళ్తాం. అప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి తెలిసింది ఇలా స్టార్ట్ చేశారు రా వాళ్ళు అని. ఆ స్థాయిలో మనం వెళ్తే మనం ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తాం. ఇంకోటి ఏంటంటే
తెలగ, బలిజ ఇట్లా విడివిడిగా కాకుండా ఒకే గొడుగు కిందకి ఎప్పుడు వస్తామనేది ఎవరైనా చెప్తారేమో నిన్న నుంచి ఎదురు చూస్తా ఉన్నాను. అట్లాగే ఇప్పటి వరకు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల గురించి అది ఎవరైనా చెప్తారని చూస్తా ఉన్నాను. అన్ని నియోజకవర్గాలు కాపులే. మీరు అబ్జర్వ్ చేశారో లేదో నాకు తెలియదు కానీ అటు రాజోలు కావచ్చు, తర్వాత పాయకరావుపేట కావచ్చు, ఇటు మన కొవ్వూరు కావచ్చు, తర్వాత రైల్వే కోడూరు, ఇవన్నీ మన నియోజకవర్గాలే. అలా ఎందుకు రిజర్వేషన్ చేయబడ్డాయి అనేది ఎవరికి అర్థం కావట్లేదు. మనల్ని మనల్ని విడగొట్టడానికి జరిగింది అనేది మనం ముందు తెలుసుకోవాలా. దాంతోపాటు
నేను వీర బలిజనై విజయనగర సైనికున్నై జాతి సమైక్యత రక్షణ కోసం, జాతి వైభవం కోసం నిరంతరం కృషి చేయగలను. చోళ, చాళుక్య, విజయనగర వీర బలిజల పౌరుష పరాక్రమాలను, ధైర్య సాహసాలను.